Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. పాపం రుద్ర చాలా బిజీ బిజీగానే తిరుగుతున్నాడు. ఈ మధ్య సరిగా తిండి నిద్ర ఏది కూడా తనకి కరెక్ట్గా ఉండటం లేదు అని అనుకొని యష్మి ఫ్రెష్ అయ్యి తన కొడుకు పక్కనే వచ్చి కూర్చుంది. ఏరా, నీకు ఇంకా ఆ క్లోరోఫామ్ మత్తు వదిలిపోలేదా? ఇలానే పడుకొని ఉన్నా. మీ నానేమో నీకేమీ కాదు అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ నువ్వేమో ఇలా పడుకొని ఉంటే నాకేంటో భయం వేస్తుందిరా. ఈ భయం నువ్వు లేస్తే తప్ప తగ్గదు అని బాబుని రెండు చేతుల్లోనికి తీసుకొని, ఇప్పుడు నేనేం చేయాలరా నిన్ను నిద్రలేపటానికి అని అనుకుంటూ 5 నిమిషాలు అలానే కూర్చుంది. ఇక నేను ఇలానే కూర్చుంటే కుదరదు, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకొని బాబుని తీసుకుని కిందకు వచ్చింది. అక్కడ దాక్షాయిని ఎవరో ఒక కొత్త వ్యక్తితో మాట్లాడుతూ ఉండటం గమనించి ఆవిడని చూస్తూ, ఎవరత్తయ్య ఈవిడ కొత్తగా కనిపిస్తున్నారు అని అడిగింది. చెప్పటం మర్చిపోయానే, ఈవిడ చిన్నపిల్లల డాక్టర్, వీడికి ఏదో ప్రాబ్లం ఉందంట కదా, రుద్ర పంపించాడు అని చెప్పటంతో, అమ్మయ్య, ఇప్పటి వరకు నాకు ఏం చేయాలో అర్థం కాక కంగారు పడిపోతున్నాను, రుద్ర డాక్టర్ని పంపించాడా అని యష్మి రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ అంటున్నప్పుడే బాబు నిదానంగా నిద్ర లేచినట్లుగానే లేచాడు. ప్రాబ్లం ఏంటి అని డాక్టర్ అడగటంతో, అది క్లోరోఫామ్ స్మెల్ చూశాడు, అప్పటినుంచి పడుకొనే ఉన్నాడు అని యష్మి చెప్పింది. అవునా, సరే నేను చెక్ చేస్తాను, ఇక్కడ పడుకోబెట్టండి అని సోఫా చూపించటంతో యష్మి కూడా డాక్టర్ చెప్పినట్లుగానే బాబుని సోఫా మీద పడుకోబెట్టింది. డాక్టర్ బాబు హార్ట్ బీట్ అలానే కళ్ళు నోరు అన్నీ కూడా చెక్ చేసి, ప్రాబ్లం ఏమీ లేదు, బాబు పర్ఫెక్ట్గానే ఉన్నాడు, మీకు ఇంకా అనుమానంగా ఉంది అంటే హాస్పిటల్కి తీసుకుని రండి, చెకప్ చేద్దాం, లేదైనా వేరే ఏదైనా టెస్టులు చేద్దాం అని అన్నది. నిజంగానే ఎటువంటి ప్రాబ్లం లేదు కదా, బాగానే ఉన్నాడు కదా, అంటే నిన్న నిద్రపోయినవాడు ఇప్పుడే లేచాడు ఆ క్లోరోఫామ్ ఎఫెక్ట్ వల్ల అని అనుమానం అంతకు మించి భయంతో అడిగింది యష్మి. లేదు మేడం, తను ఇప్పుడు కళ్ళు తెరిచాడు చూడండి, మిమ్మల్ని చూస్తున్నాడు, చిన్న పిల్లవాడు కదా, అందుకే ఆ మత్తు తనకి ఎక్కువసేపు ఉంది, ఇప్పటి వరకు ఆ మత్తులోనే ఉన్నాడు, అంతకు మించి ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పి, ఒకవేళ మరల నిద్రపోతున్నట్లుగా తూలుతున్నట్లుగా యాక్టివ్గా లేకుండా అనిపిస్తే హాస్పిటల్కి తీసుకుని రండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హమ్మయ్య అని అనుకుంటూ బాబుని ఎత్తుకుని అక్కడే ఉన్న సోఫాలో కూలబడిపోయింది యష్మి.
దాక్షాయిని యష్మి పక్కనే కూర్చొని, ఏమీ కాదులేవే, ఎందుకు అలా భయపడిపోతున్నావు అని అన్నది. యష్మి దాక్షాయిని భుజం మీద తలవాల్చి, నాకు ఎంత భయం వేసిందో తెలుసా అత్తయ్య, ఆ సమయంలో ఏం చెయ్యాలో తెలియక వీడికి క్లోరోఫామ్ ఇచ్చేశాను. ఆ తర్వాత వీడు పడుకొనే ఉన్నాడు. ఎప్పుడు లేస్తాడో తెలియదు. అసలు లేస్తాడా లేదా? క్లోరోఫామ్ ఇవ్వటం వల్ల వీడికి ఏదైనా అవుతుందా? అది కాక చిన్న పిల్లవాడు అని ఎంత టెన్షన్ పడ్డానో. ఇప్పుడు ఇదిగో వీడు కళ్ళు తెరవటం, అలానే డాక్టర్ వచ్చి ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పటంతో ఇప్పుడు నాకు కాస్త రిలాక్స్డ్గా అనిపిస్తుంది అని అన్నది దాక్షాయిని. 2 నిమిషాలు మౌనంగా ఉండి ఆ తర్వాత బాబు తల మీద చేతులు వేసి నిమురుతూ, ఎప్పుడు తిన్నావో ఏంటో, వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యొచ్చి నువ్వు తిని వాడికి కూడా ఏదైనా పెట్టు, కడుపు చూడు లోపలికి వెళ్ళిపోయినట్లుగా ఉంది అని అన్నది. సరే అత్తయ్య అని బాబుని ఎత్తుకుని తన రూంలోనికి వెళ్తూ కూడా వెనక్కి తిరిగి, అత్తయ్య రుద్ర అని అడిగింది. వాడు 5 గంటలకే లేచి పని ఉంది అని బయటకు వెళ్ళిపోయాడే అని అన్నది దాక్షాయిని. మరి తను టిఫిన్ తిన్నాడా అని యష్మి అడుగుతుంటే దాక్షాయిని చిన్నగా నవ్వుతూ యష్మి దగ్గరకు వచ్చి, ఎలక్షన్స్ అయిపోయేంత వరకు వాడు ఎప్పుడు తింటాడో కూడా మనం చెప్పలేం. తిను అని మనం ఈ టైంలో పెట్టినా ఆ టైంలో వాడు తింటాడు అని చెప్పలేం. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం వాడికి కడుపు నిండా పెట్టవలసిన బాధ్యత మనదే అని చెప్పి తన రూంలోనికి వెళ్ళిపోయింది దాక్షాయిని. అంటే ఇప్పుడు ఈయన తిని వెళ్ళారా, తినకుండా వెళ్ళారా? ఏమని చెప్తుంది ఈ అత్తయ్య? అయినా ఉదయాన్నే 5 గంటలకు వెళ్ళిన రుద్ర ఎలా తింటాడు అని అనుకుంటూనే రూమ్ లోపలికి వెళ్ళింది. రుద్రకి ఫోన్ చేయాలి అనుకున్నా కూడా ఏ పనిలో ఉంటాడో ఏంటో, ఇప్పుడు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయటం ఎందుకు అని బాబుకి స్నానం చేయించి ఆ తర్వాత తను కూడా స్నానం చేసి కిందకు వచ్చి బాబుకు టిఫిన్ పెట్టి ఆ తర్వాత తను కూడా టిఫిన్ తిన్నది. రూమ్లో ఒంటరిగా ఉన్న రమేష్కి ఏం చెయ్యాలో అర్థం కాక అయోమయంగా అనిపించటంతో చిన్నగా రూమ్లో నుంచి బయటకు వచ్చాడు. అప్పుడే టిఫిన్ తినటం అయిపోయిన యష్మికి రమేష్ కనిపించటంతో, టిఫిన్ తిన్నావా రమేష్ అని అడిగింది. హా, ఎప్పుడో తినేశాను మేడం అని భయం భయంగా ఇల్లంతా చూస్తూ చెప్పాడు. ఏంటి రమేష్ ఇల్లంతా అలా చూస్తున్నావు అని నవ్వుతూ అడిగింది యష్మి. అది మేడం, నాకు ఇక్కడ ఉండాలి అనిపించటం లేదు. నాకు చాలా భయంగా ఉంది. అసలే ఇది సీఎం గారిల్లు, నేనేమో ఒక దొంగని. ఇంత పెద్ద ఇంట్లోకి ఇలా వచ్చేసరికి భయంగా అనిపిస్తుంది. అంతకు మించి రాత్రి జరిగింది తలుచుకుంటే నాకు ఇప్పటికి కూడా గుండెదడ ఆగటం లేదు తెలుసా మేడం అని అన్నాడు.
యష్మి నవ్వుతూ రమేష్ దగ్గరకు వచ్చి అతని చేతిని పట్టుకొని, thank you Ramesh, thank you so much. Night నేను నీకు thank you చెప్పాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. నువ్వే సమయానికి రాకపోతే నాకు అంత ధైర్యం వచ్చేది కాదేమో. ఒక్కదాన్ని ఒంటరి అని ఫీల్ అవుతూ ఉండేదాన్నేమో. నువ్వు నాకు తోడుగా అక్కడ ఉన్నావు అని కాస్త ధైర్యం చేశాను. నీ వల్లే నేను ఇప్పుడు సేఫ్గా ఉన్నాను అని అన్నది యష్మి. ఏం మాట్లాడుతున్నారు మేడం, నా వల్ల మీరు సేఫ్గా ఉండటం ఏంటి? మీరు చేసిన పనికి ఇప్పటికీ నేను షాక్లోనే ఉన్నాను. ఇంకా నా వల్ల మీరు సేఫ్గా ఉన్నాను అంటారేంటి? మీ వల్ల నేను సేఫ్గా ఇప్పుడు ఇక్కడ ఉంటానో లేదో అని నాకు భయంగా ఉంది అని అన్నాడు రమేష్. అయ్యో రమేష్, నువ్వేమీ కంగారు పడద్దు. ఖచ్చితంగా రుద్ర నీకు ఏదో ఒక జాబ్ ఇప్పిస్తాడు. ఆ జాబ్ చేసుకుంటూ హ్యాపీగా నువ్వు బ్రతికేయచ్చు. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మీ క్వాలిఫికేషన్స్కి తగ్గ జాబ్స్ ఇస్తాడు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇకపైన నువ్వు దొంగతనాలు చేసుకుని కష్టపడుతూ అందరితో కొట్టించుకుని తిట్టించుకుని బ్రతికే బ్రతుకు నీకు ఉండదు. హ్యాపీగా దర్జాగా కాలరెగరేసుకుని కాలు మీద కాలేసుకుని కూర్చొని బ్రతికేయొచ్చు అని అన్నది. ఏమో మేడం, కాలర్ ఎగరేసుకునే బ్రతకొచ్చో, అసలు ఆ కాలరే వేసుకోవటానికి నా మెడే లేకుండా చేస్తారు. భయంగా ఉంది మేడం అని అన్నాడు రమేష్. నువ్వు భలే జోకులు వేస్తావు రమేష్ అని నవ్వుతూ అన్నది యష్మి. ఉదయాన్నే 5 గంటలకు నిద్రలేచిన నేత్ర రుద్ర బయటకు వెళ్ళటం చూసి, ఎక్కడికి రా, అప్పుడే వెళ్ళిపోతున్నావు, నైట్ అంతా తిరుగుతూనే ఉన్నావు, కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా, రెస్ట్ అనేది కూడా లేకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడిగాడు. హాస్పిటల్కి వెళ్తున్నాను రా, కార్తీక్ గురించి తెలుసుకోవాలి కదా, ఇప్పుడు ఎలా ఉందో ఏంటో. మామయ్య ట్రీట్మెంట్ ఇస్తున్నారు అనుకో, ఖచ్చితంగా సేవ్ అవుతాడు అని కూడా మనం భరోసాగా ఉండొచ్చు. కానీ ప్రాబ్లం ఎంతవరకు ఏంటి అనేది తెలియదు. అలానే రాజేంద్ర రాహుల్ ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళ గురించి కూడా తెలుసుకొని బయట వాళ్ళ నుంచి ఎటువంటి న్యూస్ స్ప్రెడ్ చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు. ఎటువంటి న్యూస్ స్ప్రెడ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా ఆలోచించాలి కదా అని అన్నాడు రుద్ర. ఇంకా ఎటువంటి న్యూస్ స్ప్రెడ్ చేయాలి అని ఆలోచిస్తున్నావేంట్రా బాబు? ఉన్న నిజాన్ని జరిగింది మనకు తెలుసు. అలానే జరిగింది అంతా వీడియో ఉంది కదా మన దగ్గర, దాన్ని డైరెక్ట్గా బయటపెట్టాయి, ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది అని కోపంగా కసిగా అన్నాడు నేత్ర. రుద్ర నేత్ర తల మీద ఒక్కటి పీకి, ఆ విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు నీ సచ్చు సలహాలు. అలా చేయటం నాకు క్షణాల్లో పని. కానీ అలా చేస్తే దాని తర్వాత జరిగే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అనేది ఆలోచించకపోతే ఎలారా అని అన్నాడు రుద్ర. ఎలా ఉంటాయి? ఇన్ని రోజులు ఆ రాజేంద్ర చేసిన పనులు అన్నీ కూడా జనాల్లోకి తెలుస్తాయి. ఇప్పటి వరకు దేవుడు అంటున్నవాడు జనం అందరూ కూడా రాక్షసుడు, దెయ్యం అని తిడతారు అంతే కదా అని నిర్లక్ష్యంగా అన్నాడు నేత్ర. నీ బోందరా నీ బోందా, అంతవరకు మాత్రమే ఆలోచిస్తున్నావా? అది కూడా రాజేంద్ర మీద ఉన్న కోపంతో. కాస్త ఆ కోపాన్ని పక్కన పెట్టి ఫ్యూచర్ గురించి ఆలోచించరా. రాజేంద్ర అంటే ఒక్కడు అని నువ్వు అనుకుంటే పొరపాటే. రాజేంద్ర అంటే ఒక సైన్యం, అది అర్థం చేసుకో అని అన్నాడు రుద్ర. పోరా బాబు ఓ, నువ్వు ఆలోచించినట్టు నేను ఆలోచించలేకపోతున్నానులే. లేకపోతే ఆ రాజేంద్ర మీద వచ్చిన కోపానికి అతన్ని చంపేయాలి అన్నంత కసితో మాట్లాడుతున్నాను తెలియదులే, కానీ నేను మాత్రం ఇంతకు మించి ఇప్పుడు ఆలోచించను, ఆలోచించలేను. ఆ రాజేంద్ర చేసిన పనికి చంపటం మాత్రమే నాకు తెలుసు. మిగిలినవన్నీ నువ్వు చూసుకోరా బాబు, నేనైతే ఇందులో ఇన్వాల్వ్ కానులే అని అన్నాడు నేత్ర. సర్లే, ఆ రాజకీయాల గురించి నేను చూసుకుంటానులే, కానీ నువ్వు సాత్వికను తీసుకుని ఇంటికి వెళ్ళిపో. నిన్నటి నుంచి నువ్వు నాతో పాటే తిరుగుతున్నావు. సాత్విక కూడా ఇక్కడ మనతో పాటే ఉండిపోయింది. ఇంట్లో అంకుల్ ఒక్కరే ఉంటారు కదా, కంగారు పడిపోతూ ఉంటారు. ఫోన్ చేసి విషయం ఇది అని కూడా మనం చెప్పలేదు అని అన్నాడు రుద్ర. అయ్యా అవును కదా, నాన్న విషయమే మర్చిపోయాన్రా ఇక్కడ హడావుడిగా తిరుగుతూ ఉండటంతో. సరే నేను సాత్వికను తీసుకుని ఇంటికి వెళ్తాను, కానీ నువ్వు మాత్రం ఆ రాజేంద్ర మీద జాలి చూపించడానికి వీల్లేదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు నేత్ర. వీడు ఇంత క్రిటికల్గా మాట్లాడటం కష్టంగానే ఉందిలే అని అనుకుని నవ్వుకుంటూ హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోయాడు రుద్ర. నేత్ర సాత్వికను నిద్రలేపి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు ఎక్కడికి బావా, కాసేపు నిద్రపోదాం అని సాత్విక నిద్ర మత్తులోనే నేత్ర భుజం మీద వాలిపోయి అన్నది. ఓసేయ్, ఇప్పుడు మనం ఎక్కడికో వెళ్ళటం లేదే, మనింటికే వెళ్తున్నాం. అక్కడ మీ మామయ్య మన గురించి కంగారు పడుతూ ఉంటారు. ఆ విషయం మర్చిపోయావా ఏంటి అని అన్నాడు నేత్ర. అప్పుడు సాత్వికకు నిద్ర మత్తు మొత్తం వదిలిపోయినట్లుగా, అవును కదా, నిన్నంతా మనం ఇంటికి వెళ్ళలేదు, ఫోన్ చేసి మామయ్యకు మనం ఇక్కడ ఉన్నాము అన్న విషయం కూడా చెప్పలేదు అని ఇద్దరూ మాట్లాడుకుంటూనే ఇంటికి చేరుకున్నారు. వాళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తూ హాల్లో సోఫాలోనే నిద్రపోయిన మహేంద్ర గారు కనిపించటంతో, అయ్యో మామయ్య మన కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఇక్కడే సోఫాలోనే పడుకున్నట్లుగా ఉన్నారే అని అనుకుంటూ మహేంద్ర దగ్గరకు వచ్చి మామయ్య మామయ్య అని నిద్రలేపింది సాత్విక. అప్పుడు నిదానంగా కళ్ళు తెరిచిన మహేంద్రకి సాత్విక నేత్ర ఇద్దరూ కూడా ఎదురుగా కనిపించటంతో, ఎక్కడికి వెళ్ళిపోయారా నిన్నంతా, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు, నాకు ఎంత భయం వేసిందో తెలుసా, అదే కాక రాహుల్ కూడా కనిపించటం లేదు అనేసరికి ఇంకా భయం ఎక్కువైపోయింది.
అని ఇద్దరిని చూస్తూ అడిగారు. అయ్యో మామయ్య, బావ నాకు ఏదో సర్ప్రైజ్ ఇవ్వాలి అని బయటకు తీసుకొని వెళ్ళిపోయాడు. ఫోన్స్ కూడా సైలెంట్లో పెట్టేశాం, అందుకే మీరు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, సారీ మామయ్య అని అక్కడ జరిగింది ఏమీ చెప్పకుండా అబద్ధం చెప్పేసింది సాత్విక. అవునా, సరే మీ ఇద్దరూ హ్యాపీగా టైం స్పెండ్ చేసి వచ్చారు కదా, సర్లే ఎలా అయితేనే మీ ఆనందమే నాకు కావాలి, సరే ఇక రూమ్కి వెళ్ళండి అని మహేంద్ర గారు అంటుంటే, నానా ఇప్పటి వరకు సోఫాలో పడుకొని ఇబ్బంది పడినట్లుగా ఉన్నారు, పదండి రూమ్కి వెళ్ళి మీరు రెస్ట్ తీసుకుందరు అని చెప్పి మహేంద్రని రూమ్కి పంపించి ఆ తర్వాత సాత్విక నేత్ర ఇద్దరూ కూడా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. రూమ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు రిలాక్స్డ్గా సాత్విక బెడ్ మీద కూర్చుంటూ, అమ్మో బావా, ఒక్కరోజు ఒకే ఒక్క రోజులో జీవితం మారిపోతుంది అంటే ఏంటో అనుకున్నాను, కానీ నిజంగానే జీవితాలు ఏ విధంగా మారిపోతాయి అనేది కళ్ళ ముందు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా షాక్కు గురి అయినట్లు ఆలోచన కూడా లేని విధంగా అయిపోతుంది అని అన్నది. ఇప్పుడు నువ్వెందుకే ఇలాంటి ఫిలాసఫీలు మాట్లాడుతున్నావు అని షర్టు తీస్తూ అడిగాడు నేత్ర. నిన్న జరిగిందంతా తెలిసి కూడా మరలా ఇలా మాట్లాడతావేంటి బావా? యష్మి చేసిన సాహసం, మనందరం యష్మి కోసం వెతకటం, అలానే రమేష్ ఒక దొంగగా ఉండి అతడు యష్మికి హెల్ప్ చేయటం, వీటన్నిటికీ మించి మా నాన్న రాజేంద్ర అంకుల్ ఇద్దరు పదవి డబ్బు కోసం చేసిన పిచ్చి మూర్ఖపు పని, ఇవన్నీ తలుచుకుంటే ఫిలాసఫీలు ఏంటి, ఏమైనా మాట్లాడొచ్చు అని అన్నది సాత్విక. సర్లే వాటన్నిటి గురించి రుద్ర చూసుకుంటాడులే గాని నువ్వు నిద్రపోతావా లేదంటే రెడీ అయ్యి కాలేజీకి వెళ్ళిపోతావా అని అడిగాడు నేత్ర. ఏంటి బావా, ఏంటి విషయం, అంత త్వరగా నన్ను కాలేజీకి పంపిస్తున్నావు? ఇప్పుడు టైం చూసావా ఎంత అయ్యిందో? కరెక్ట్గా 6 గంటలే అయ్యింది. అప్పుడే నేను రెడీ అయ్యి కాలేజీకి పోయి ఏం చెయ్యాలి? బయట కాపలాగా వాచ్మెన్గా కూర్చో ఉండమంటావా ఏంటి అని నవ్వుతూ అడిగింది. అబ్బా, ఏదో మర్చిపోయి ఫ్లోలో అడిగానులేవే, సరే అయితే పడుకో, నాకు చిన్న పని ఉంది, నేను బయటకు వెళ్తున్నాను అని అన్నాడు నేత్ర. ఇప్పుడా, బయటకా అని కంగారుగా తన బెడ్ మీద నుంచి లేచి నేత్ర దగ్గరకు వచ్చి అతడి చేతిని పట్టుకుంటూ అడిగింది. అవునే, ఇప్పుడే. రుద్ర ఒక్కడే బయటకు వెళ్ళాడు. అన్ని చోట్ల వాడు ఒక్కడే తిరగలేడు కదా, నా హెల్ప్ కూడా వాడికి ఏమైనా అవసరం అవుతుందేమో. పక్కన సురేష్ ఉన్నాళ్లే కానీ ఎన్ని పనులు కానీ హెల్ప్ చేయగలడు. నేను కూడా ఉంటే రుద్రకి కాస్త ధైర్యంగా భరోసాగా ఉంటుంది అని అన్నాడు నేత్ర.
నువ్వు చెప్పింది కూడా నిజమే బావా. రుద్రబావ నిన్నంతా ఎంత కంగారు పడిపోయాడు. పైకి కనిపించలేదు కానీ లోపల ఎంత భయపడిపోయి ఉంటాడో కదా యష్మి గురించి ఆలోచిస్తూ. సర్లే వెళ్ళు, కానీ జాగ్రత్త అని నేత్రాన్ని గట్టిగా హత్తుకొని ఇప్పుడు వెళ్ళు అని నవ్వుతూ అంటుంది. సాత్విక ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకొని, నీ చదువు అయిపోయిన తర్వాత మనందరం కలిసి ఒక ట్రిప్కి వెళ్దామా? లేదంటే మనిద్దరం స్పెషల్గా ఒక ట్రిప్కి వెళ్దాం, సరేనా అని అన్నాడు. సాత్విక ఏమీ సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ ఉంటే తన తలతో ఆమె తలను ఢీకొట్టి, రెస్ట్ తీసుకో, నువ్వు కాలేజీకి వెళ్ళటం మర్చిపోవద్దు, ఈ ట్రిప్పులు ఇవన్నీ కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి తను ఫ్రెష్ అయ్యి రుద్ర దగ్గరకు వెళ్ళిపోయాడు. రుద్ర హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా రేవంత్ క్యాబిన్కి వెళ్ళిపోయాడు. క్యాబిన్లో అటూ ఇటూ తిరుగుతూ ఉన్న రేవంత్ని చూసి, మామయ్య ఇప్పుడు కార్తీక్ సిచ్యువేషన్ ఏంటి, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు కార్తీక్ అని అడిగాడు. అది రుద్ర, ఇప్పుడు కార్తీక్ ప్రాణానికైతే ఎటువంటి ప్రమాదం లేదు, కానీ తను కోలుకోవటానికి మాత్రం ఎంత లేదు అన్నా ఒక 2 months పైనే పడుతుంది. బయట అయిన ఇంజూరీస్ కంటే కూడా లోపల ఇన్నర్గా అయిన ఇంజూరీసే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరో కానీ తనని బాగా టార్చర్ చేసినట్లుగా అనిపిస్తుంది. ఏదో కసి కోపంతో తనని కొట్టి అలా తయారు చేసినట్లుగా ఉన్నారు అని అన్నాడు రేవంత్. అవునా, అసలు కార్తీక్ గంగ దగ్గరకు వెళ్ళినప్పుడు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అనుకుంటూ, ఇప్పుడు కార్తీక్ లోపలే ఉన్నాడా, మాట్లాడగలుగుతాడా అని అడిగాడు రుద్ర. ఇప్పుడు తను కాన్షియస్లో లేడు. ఒక 2 days కార్తీక్ని కదిలించకుండా ఉంటేనే బెస్ట్. తనకి ఎటువంటి బ్యాడ్ న్యూస్ లేదంటే షాక్ న్యూస్ కానీ చెప్పకుండా ఉండటమే మంచిది. తనకి పీస్ఫుల్ అట్మాస్ఫియర్ కావాలి అని అన్నాడు రేవంత్.